Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఒక చిన్న విన్నపం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రాశి ఫలాలు ఏవైతే ఉంటాయో 100% రైట్ ప్రెడిక్షన్ చెప్పడానికి మనం ప్రయత్నించుతుంటాము. ఇందులో ఎలాంటి రకమైన మతభేదాలు, అదే రకంగా ఎలాంటి రకమైన దాచుకునే విషయాలు అస్సలు ఉండవు. ఒరిజినల్ ఎలా అయితే గ్రహస్థితి ఉందో దాని ఆధారంగానే రాశి ఫలాలు మనం చెప్పడానికి ప్రయత్నించుతుంటాము. అలాగే ఇందులో రియాలిటీ ఉండడం వల్ల, చాలా మంది దీనికి సపోర్ట్ చేయడం వల్ల మన ఛానల్ ఇంతవరకు గ్రోత్ అయింది. మీరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మీ లైఫ్ లోపల చాలా చాలా ఉపయోగం తప్పకుండా పడి తీరుద్ది. అని ఎవరైతే పర్సనల్గా వ్యక్తిగతంగా ఏదైనా చాటింగ్ ద్వారా నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే వాట్సాప్లో లేకపోతే కుదరలేకపోతే ఇన్స్టాగ్రామ్ లోపల, ఎవరైతే ఇన్స్టాగ్రామ్ లోపల నాకు ఏదైనా చెప్పాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు ఇన్స్టాగ్రామ్లో కమెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి. నేను తప్పకుండా దానికి మీకు జవాబు ఇవ్వడానికి నేను ప్రయత్నించుతుంటాను. కుదిరినట్లయితే వారానికి ఒకసారి నేను ఫ్రీ హొరోస్కోప్ అనలైజ్ కూడా మేము పెడుతుంటాము. అది ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపలనే పెట్టడానికి నేను నిర్ణయం తీసుకున్నా. కాబట్టి ఎవరైతే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ ఇంకా ఫాలో అవ్వలేదో వారు కూడా ఇన్స్టాగ్రామ్ ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఇక్కడ సోషల్ మీడియా కాస్త గ్రోత్ చేయాలని నేను కూడా ఆలోచించడం వల్ల ఇన్స్టాగ్రామ్లో కూడా కాస్త నేను యాక్టివిటీ ఎక్కువగా రాబోయే రోజుల్లో చేయబోతున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. జాతకాన్ని ఎలా చూడాలి, మన జాతకం గురించి తెలుసుకోవాలని చాలా చాలా మందికి ఒక తాపత్రయం ప్రతి ఒక్కరికి ఉంటుంటది. మన జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని ఉంటుంటది. అదే రకంగా రాబోయే సమస్యల్ని దాన్ని మనం ఎలా ఎదుర్కోవాలి దాని గురించి కూడా తెలుసుకోవాలని చాలా మందికి తపన ఉంటుంటది. కానీ తెలుసుకోవడం ఎలా, దాని జవాబు ఎలా తెలుసుకోవడం అనుకున్నట్లయితే ప్రత్యేకంగా మనం ఒక పుస్తకం నిర్మితం చేయబోతున్నాము. ఇది పుస్తకం ఉండబోతుంది ఈ విధంగా 40 పేజెస్ మినిమం ఉండబోతున్నాయి. ఇందులో ఏంటంటే ప్రత్యేకంగా ఇందులో మీ జాతకానికి సంబంధించిన ప్రతి విషయాల లోపల అందులో మెన్షన్ చేయబోతుంది. ఈ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఆ జాతకం నిర్మితం చేయడానికి 15 రోజులు టైం పట్టుద్ది. ఈ రోజు వన్ డే అసలు కాదు అని కంప్యూటర్ పత్రిక అయితే అస్సలు కాదు. అందులో ప్రత్యేకంగా జాతకాన్ని చూసి జరగబోయే విషయాలు ప్రెడిక్షన్ మనం అందులో చెప్పబోతున్నాము. ఇది లైక్ that మీకు చెప్పాలన్న ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలా ఉంటదంటే ఒక్క స్పెసిఫిక్ టైం ఈవెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది, 10 ఇయర్స్ ప్రెడిక్షన్ అందులో మనం రాయబోతున్నాం. కాబట్టి ఎవరైతే జాతకాన్ని చేయించుకోవాలని అనుకుంటున్నారో, వాళ్ళ జీవితం లోపల జరగబోయే విషయాల గురించి తెలుసుకోవాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి తప్పకుండా మీరు వాట్సాప్ చేయడానికి ప్రయత్నించండి. Thank you sir, me support ఎల్లప్పుడూ మా పైన ఉండడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనం ఫిబ్రవరి నెల 1 ఫిబ్రవరి నుంచి 15th ఫిబ్రవరి వరకు ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము.
ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. అలాగే మీ జాతకంలో ఉన్న దశ, అంతర్దశ, గ్రహస్థితి ఏ విధంగా ఉంది చూసుకొని ఈ రాశి ఫలాలు తెలుసుకుంటే మరీ బాగుండే అవకాశం ఎక్కువగా ఉంటుంటది. ఇక చూడండి, మిథున రాశి వారికి కనుక చూసుకున్నట్లయితే జనవరి 15th నుంచల సూర్యుడు రాశి నుంచల అష్టమ స్థానంలో రావడం జరిగింది. మరియు షష్ఠాధిపతి, సారీ షష్ఠాధిపతి కుజుడు కనుక చూసుకున్నట్లయితే రాశిలో గోచరం చేయడం జరుగుతుంది. అలాగే కుజుడు ఏకాదశాధిపతి కూడా అవుతాడు, షష్ఠాధిపతి కూడా అవుతుంటాడు. కానీ ఒక విషయం తెలుసుకోండి, షష్ఠాధిపతి రాశిలో ఉండి వక్రగతిలో ఉండడం అంటే ఇది ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల అంత అనుకూలంగా ఉండదు. ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో అంత అనుకూలంగా ఉండదు. ఎందుకు అలా అంటున్నా అంటే వక్రగతిలో ఉన్నాడు, వక్రగతిలో ఉన్నాడు, అందులో మరి శత్రు రాశిలో ఉన్నాడు అని ఈ కుజుడు సంబంధం కనుక మీరు పరిశీలించినట్లయితే సూర్యుడి నుంచి ఈ సంబంధం షష్టాష్టక సంబంధం ఉండబోతుంది. సూర్యుడి నుంచి ఈ సంబంధం షష్టాష్టకం ఉండబోతుంది. ఈ కుజుడు సంబంధం అష్టమ సంబంధం కుజుడు సూర్యుడితో కూడా ఉండడం వల్ల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల లోపల అంత అనుకూలంగా ఉండదు. అలాగే ఇదే సమయంలో కనుక మీరు ఏదైనా ట్రావెలింగ్ కనుక చేస్తున్నట్లయితే, ట్రావెలింగ్ చేయాలని ఆలోచించినట్లయితే కాస్త జాగ్రత్తగా చూసుకొని ట్రావెలింగ్ చేయండి. మరి అంత అనుకూలంగా నేను అస్సలు చెప్పను. ఎందుకంటే 11th రోజున బుధుడు అష్టమ స్థానాన్ని వదిలేసి భాగ్యస్థానంలో వెళ్ళబోతున్నాడు. అంతవరకు ఏంటంటే మీ రాశాధిపతి అష్టమ స్థానంలోనే ఉన్నాడు. అష్టమ స్థానం కనుక మీరు పరిశీలించినట్లయితే ప్రత్యేకంగా ఏంటంటే ఆకస్మికంగా లైఫ్ లోపల కొన్ని సంఘటనలు జరుగుతుంటుంటాయి. ఆకస్మికంగా కొన్ని సంఘటనలు అవుతుంటాయి. దాన్ని మనం చాలా తొందరగా పరివర్తన అంటుంటాం. ఈ పరివర్తన జాబ్లో కూడా రావచ్చు, హెల్త్లో కూడా రావచ్చు, ఆర్థిక పరంగా కూడా కావచ్చు, కుటుంబ పరంగా కూడా కావచ్చు, దాంపత్య జీవిత పరంగా కూడా అవ్వచ్చు. చాలా జాగ్రత్తగా చాలా కేర్ఫుల్గా మీరు ఉండడానికి ప్రయత్నించండి. ప్రెజెంట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మిథున్ రాశి వారికి కాస్త తెలియని ఒక రకమైన అజ్ఞాత భయం అయితే వెంటాడుతుంది. ప్రెజెంట్ ఎవరు తెలియని ఒక రకమైన అజ్ఞాత భయం అయితే మిథున రాశి వారికి వెంటాడుతుంది. ఇది 15th తర్వాత, 15th ఫిబ్రవరి తర్వాత పాజిటివ్గా ఉంటుంది. 15th ఫిబ్రవరి తర్వాత పాజిటివ్గా ఉంటుంది. మరి అంత దిగులు పడాల్సిన అవసరం లేదు. కానీ 15th ఫిబ్రవరి వరకు చాలా జాగ్రత్తగా మీరు ఉండాల్సిందే. ఏ రంగాల్లో ఉన్నా కావచ్చు, ఎటు మీరు ఏ రంగాల్లో ఉన్నా, ఏ క్షేత్రాల్లో ఉన్నా కూడా మీరు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలి. ఆధ్యాత్మిక క్షేత్రాల్లో ఉన్న వారికి చాలా బాగుంటుంది. ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఎవరైతే ఉన్నారో ప్రెజెంట్ ఈ టైం చాలా బాగుండబోతుంది. ఎందుకు అలా అంటున్నా తెలుసుకోండి. అష్టమ స్థానం ఇది గుప్త జ్ఞాన స్థానం. అష్టమ స్థానం ఇది గుప్త జ్ఞాన స్థానం. అష్టమాధిపతి కనుక చూసుకున్నట్లయితే భాగ్యస్థానంలో ఉండి సప్తమ దృష్టితోటి తృతీయ స్థానాన్ని చూస్తున్నాడు. మరి తృతీయాధిపతి అష్టమ స్థానంలో ఉండబోతున్నారు. ఎవరైతే స్పిరిచువల్ రంగాల లోపల చాలా టాప్ లోపల చాలా స్థాయికి సాధన లోపల వెళ్ళాలని అనుకుంటున్నారు, స్పిరిచువల్ లోపల మంచి గురు పొంది మంచి స్థాయికి వెళ్ళాలని అనుకుంటున్నారు, అలాంటి జాతకులకి ఇది ప్రెజెంట్ చాలా బాగుంది. ఎందుకు అలా అంటున్నా అంటే ఈ సూర్యుడు ఈ బుధుడు పైన దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి ఉండబోతుంది. దేవగురు బృహస్పతి తొమ్మిదో దృష్టి బుధుడు పైన అదే రకంగా సూర్యుడి పైన ఉండడం వల్ల ఆధ్యాత్మిక క్షేత్రాలు ఎవరైతే మిథున రాశి వారో వాళ్ళకి చాలా బాగుంటది. కాస్త మీ ప్రవచనాలు కావచ్చు, మీరు చెప్పే విషయాలు కావచ్చు, అవతల వ్యక్తికి చాలా తొందరగా అట్రాక్ట్ అవుతుంటే అని స్పిరిచువల్ రంగంలో ఉన్న వారు ఎవరైనా కానివ్వండి, మిథున రాశి వారికి వాళ్ళకి చాలా బాగుంటది. కొత్త కొత్త విషయాలు నాలెడ్జ్ వస్తుంటది అని కొత్తది ఏదైతే చాలా ఒక రకమైన కసి పుడుతుంటుంది అని చేసే పని లోపల కూడా స్థాన పరివర్తన అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. స్థాన పరివర్తన గురించి ఎక్కువ మాట్లాడుతాను ఎందుకని చెప్తాను తెలుసుకోండి. మిథున రాశి వారికి దశమాధిపతి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి అవుతాడు. ఈ దేవగురు బృహస్పతి లోపల కనుక చూసుకున్నట్లయితే పంచమాధిపతి శుక్రుడు ఉచ్చ రాశిలో ఉండబోతున్నాడు. రాహు అదే రకంగా శుక్రుడు సంబంధం దశమ స్థానంలో ఉండడం వల్ల దీన్ని స్థాన పరివర్తన యోగం కూడా మనం అంటుంటాం. ఎందుకలా అంటే శుక్రుడు ద్వాదశాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, పంచమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, మరి దశమాధిపతి ద్వాదశ స్థానంలో ఉన్నారు. ఒక రకంగా చూసుకున్నట్లయితే ఇది ఇండైరెక్ట్లీ స్థాన పరివర్తన యోగం అని మనం చెప్పుకోవచ్చు. ప్రెసెంట్ ఎవరైతే ఫారెన్ లో ఉన్నారో, ఫారెన్ కి వెళ్ళాలని అనుకుంటున్నారో, ఫారెన్ లోపల ఏదైనా పని చేద్దామని అనుకుంటున్నారో, ఈ టైం లోపల మీరు ఏదైనా ప్లానింగ్ చేసి పెట్టుకున్నట్లయితే చాలా బాగుంటది. ప్లానింగ్ కోసం ఈ టైం మీకోసం చాలా బాగుండబోతుంది. కానీ మొదలు పెట్టకండి, ఆలోచించండి, పని పట్ల ఫోకస్ చేయండి, ప్లానింగ్ చేసి పెట్టుకోండి, కానీ ఇప్పుడే మొదలు పెట్టకండి. ప్లానింగ్ కోసం ఈ టైం మిథున రాశి వారికి చాలా బాగుంది. గృహయోగ అవకాశం కూడా ప్రెసెంట్ ఇక్కడ మిథున రాశి వారికి కనబడుతుంది. దశమ స్థానంలో శుక్రుడు ఉండి ప్రత్యేకంగా రాజకీయ క్షేత్రాలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి కొన్ని విషయాల లోపల కొన్ని ఆకస్మిక కొన్ని పరివర్తనలు కూడా జరగబోతున్నాయి. పాజిటివ్ గా నెగటివ్ అంటే అది తన జాతక పట్టి ఉంటది. కానీ శుక్రుడు ఉచ్చ రాశిలో రాహుతో ఉండడం వల్ల పాజిటివ్ అని చెప్పుకోవాలి. మరి మీ జాతకంలో శుక్రుడు నీచ రాశిలో ఉన్నట్లయితే దాని పరిణామం వేరేలా ఉంటది. ఇంకొక విషయం మీరు గమనించండి, భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉన్నాడు. వాటేసే భాగ్యాధిపతి భాగ్యస్థానంలోనే ఉన్నాడు, కానీ భాగ్యస్థానానికి ప్రెజెంట్ పాపకర్తరి యోగం ఉన్నది. దశమ స్థానంలో ఉన్న రాహు, అష్టమ స్థానంలో ఉన్న సూర్యుడు భాగ్యస్థానాన్ని పాపకర్తరి యోగంలో పెట్టి భాగ్యాధిపతి కూడా ప్రెజెంట్ పాపకర్తరి యోగంలో ఉన్నాడు. కాబట్టి ప్రెజెంట్ ఇక్కడ శని కూడా మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నాడు. కొద్దిసార్లు ఏంటంటే శని కొన్నిసార్లు డిలే చేస్తుంటాడు, అనుకున్న పనులు డిలే చేస్తుంటాడు. కానీ ఇప్పుడు శని డిలే కూడా చేయడు. శని ప్రెజెంట్ ఇప్పుడు డిలే కూడా చేయడు. కానీ ఒక విషయం మీరు గమనించండి, ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం ఏవైతే ఉంటాయో, ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో దాని పరిణామం మీకోసం అంత బాగుండదు. మిథున రాశి వారికి అంత బాగుండదు.
ఇప్పుడు ఫాస్ట్గా చెప్తా వినండి. విద్యార్థుల కోసం మిథున రాశి వారికి 15 రోజులు కనుక చూసుకున్నట్లయితే బాగుండబోతుంది. రీసెర్చ్ ఓరియంటెడ్ ఏదైనా మీ సబ్జెక్ట్ ఉన్నట్లయితే ఈ టైం మీకోసం చాలా బెస్ట్గా చాలా అనుకూలంగా ఉండబోతుంది. సెకండ్, ఫ్యామిలీ పరంగా కనుక టైం చూసుకున్నట్లయితే ఫ్యామిలీ పరంగా అంత అనుకూలంగా లేదు. Because ఎందుకంటే మీరు ఎప్పుడు చూసినా కాస్త కోపంగా ఆవేశంగా ఉండడం వల్ల మీ ఇంట్లో వారు మీ మాట పట్టించుకోకపోకుండా మీరు వాళ్ళ మాటని ధిక్కరించే అవకాశం ఎక్కువ ఉంది. దానివల్ల మీరు కుటుంబ సుఖాన్ని అస్సలు ఈ 15 రోజుల వరకు అయితే అనుభవించే అవకాశం కనిపించట్లేదు. చిన్న చిన్న విషయాలకు ఎక్కువ కోపం తెచ్చుకొని మీకు మీరే శత్రులు పెంచుకుంటుంటారు. ఇంకో పాయింట్ చూసుకోండి, ఆర్థిక క్షేత్రంలో కనుక చూసుకునేది బాగుంది. ఆర్థిక క్షేత్ర పరంగా మిథున రాశి వారికి బాగుంది. ఆకస్మికంగా ధన ప్రాప్తి కలిగే అవకాశం ఉండబోతుంది. అది ఎక్కడి నుంచి ఎలా నుంచి అని గోచరం కనుక చూసుకున్నట్లయితే ఇత పూర్వం మీరు చేసిన పని కావచ్చు, ఏదైనా స్థలం మీరు రెంట్కి ఇవ్వాలన్నా, రెంట్ ఏదైనా స్థలం మీరు సేల్ చేయాలన్నా కూడా అటు నుంచి మంచి యోగం కనబడుతుంది. దాంతో పాటు ఆన్లైన్ మీడియా నుంచి ఎవరైతే డబ్బు సంపాదిస్తున్నారో అటు పక్క నుంచి అలా కాస్త ఆకస్మికంగా ధన ప్రాప్తి కూడా కలగబోతుంది. ఇంకొక విషయం కనుక మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యాపారస్తులకు ప్రెజెంట్ టైం బాగుండబోతుంది. వ్యాపారస్తులకి ప్రెజెంట్ టైం బాగుండబోతుంది. మీ సప్తమాధిపతి ఇప్పుడు ఇంకా వక్రం నుంచి మారి రావడం వల్ల మీకోసం బాగానే చెప్పుకోవచ్చు. ప్రత్యేకంగా ఇది బిజినెస్ ఎవరైతే చాలా పెద్ద బిజినెస్ ఉందో, అంటే చిన్న చిన్న బిజినెస్లు కావు, చాలా డైలీ ల్యాక్స్ ల్యాక్స్ మీద ఎవరైతే ట్రాన్సాక్షన్ అవుతుందో అలాంటి బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఈ టైం బాగుండబోతుంది. ఇక మరి చిన్న చిన్నది ఎవరైతే ఉంది వాళ్ళు ఎలాగంటే కాస్త మీరు మీ కస్టమర్ తోటి కాస్త ప్రేమతో ఉండండి, అది కూడా బాగానే ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ముందు జాగ్రత్తగా చెప్పడం జరిగింది. ఆరోగ్యం జాగ్రత్తగా మీరు చూసుకోవడానికి ప్రయత్నించండి. ఒక్క మాటలో మిథున రాశి వారికి ఎలా ఉంది చెప్పాలంటే ఒక విషయం తెలుసుకోండి, మౌనంగా ఉండండి. మీరెంత మౌనంగా ఉంటారో మీరు అనుకున్న పనులంతా చేయగలుగుతారు. ఎక్కువ కుదిరినట్లయితే మెడిటేషన్ చేయండి. ద్వాదశాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు, ఉచ్చ రాశిలో ఉన్నాడు, అనుకున్న పనులు చేయగలుగుతాడు. కానీ షష్ఠాధిపతి లగ్నంలో ఉన్నాడు. 99% చాలా మంచి అవుతుంటది. మీరంతా మంచి గుడి కట్టి పెడతారు, లాస్ట్కి 1% మొత్తం కోల్పోతుంది. ఎందువల్ల? ఈగో వల్ల. షష్ఠాధిపతి కనుక ఎప్పుడైతే లగ్నంలో ఉంటాడో, రాశి స్థానంలో ఉంటాడో, ఇంత పూర్వం చేసింది మొత్తం కొలాప్స్ చేస్తుంటాడు, మొత్తం కొలాప్స్ చేయిస్తుంటాడు. అది మన వ్యక్తిత్వం పట్ల నిర్భరమై ఉంటుంది. మనం అప్పుడు అక్కడ ఎలా ఉండాలి, క్యారెక్టర్ పైన చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే దశమ స్థానంలో శుక్రుడు ఏదైతే ఉన్నాడో అపోజిట్ డైరెక్షన్లో ఉన్నాడు, మరియు రాహుతో ఉన్నాడు. ఇది అంత అనుకూలంగా కూడా దశమ స్థానంలో శుక్రుడికి దిగ్బలి చెప్పలేదు. ఇక పరిహారాలు కనుక చూసుకున్నట్లయితే మీరు ఏవైతే చేస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయండి. శ్రీమాత్రే నమః.